హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి నేను చేసే ఈ స్టైల్లో చేపల పులుసు చేయండి, చాలా టేస్టీగా వస్తుంది, చాలా బాగుంటుందండి. ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మన అమ్మమ్మ నాన్నమ్మ వాళ్ళు ఎలా చేసేవారో ఆ స్టైల్లో చేస్తానండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా ఒక కళాయి తీసుకున్నానండి. ఇప్పుడు ఈ చేప ముక్కలన్నీ అందులో వేసేద్దాం. ఇలా ఒక కళాయిలో చేప ముక్కలన్నీ తీసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి పచ్చిమిర్చి ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. చాలా బాగుంటుంది, ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇందులోకి వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కారం, ఒక 2 స్పూన్ల దాకా కారం వేసుకోవాలి. అలాగే ఉప్పు, రుచికి సరిపడగా ఉప్పు వేసుకోండి. అలాగే ధనియాల పొడి, పసుపు, అలాగే టమాటా ప్యూరీ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మసాలాలన్నీ పట్టించుకుందామండి చేప ముక్కలకు బాగా. అలాగే వచ్చేసి ఇందులోకి ఆయిల్ వేసుకుందాం. పెద్ద స్పూన్లు 2-3 స్పూన్లు వేసుకుంటే సరిపోద్దండి. ఇవన్నీ చేప ముక్కలకు బాగా పట్టించుకుందాం. ఇలా అన్నీ మసాలాలన్నీ పట్టించుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి చింతపండు పులుసు వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి చింతపండు పులుసు వేసుకుందాం.
ఇలా అన్నీ వేసుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పొయ్యి మీద పెట్టుకుందాం. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసుకొని పొయ్యి మీద పెట్టుకున్నాను. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని దగ్గర పడిన దాకా ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి ఎలా ఉడుకుతుందండి. ఇలా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి కొద్దిగా గరం మసాలా వేసుకుందాం. అలాగే కొద్దిగా కరివేపాకు, ఫ్లేవర్ బాగుంటుందండి ఇలా ఉడుకుతప్పుడు వేసుకుంటే. గరిటె పెట్టకుండా ఇలా ఏదైనా పట్టుకొని ఇలా తిప్పండి, లేదంటే క్లాత్ పట్టుకొని రెండు వైపులా కళాయిని తిప్పితే సరిపోద్దండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని దగ్గర పడిన దాకా ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసుకొని ఇందులో కొత్తిమీర వేసుకుందాం. చేపల పులుసులో కొత్తిమీర వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని మరొక 2 నిమిషాలు దగ్గర పడిన దాకా ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. అండి, కూర దగ్గరికి అయిపోయింది. అంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్టుగా అయితే. చాలా బాగా ఉడుకుతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. మన అమ్మ చేసినట్టుగా, నాన్నమ్మ అమ్మమ్మ చేసినట్టుగా స్టైల్లో చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.